So మొన్నటి నుంచి కూడా మన పర్టికులర్ డేట్లో పుట్టినప్పుడు సండే రోజు పర్టికులర్ డేట్లో పుడితే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, దాంట్లో ఎలాంటి ప్లస్ మైనసెస్ ఉంటాయో మనం చెప్తున్నాం. అది జస్ట్ నాకు తెలిసి ఒక 50% numerology లో, ఇంకా 50% ఇంకా డెప్త్కి వెళ్ళాలి. ఎందుకంటే నీ రూట్ నెంబర్ ఏమవుతుంది, నేను ఇంకా మీకు ఇంతకుముందు కూడా మనం చెప్పాం కదా, ఇప్పుడు 6 కానీ 15 కానీ 24 తేదీలో పుడితే సేమ్ రిజల్ట్ ఉంటుందా అంటే ఉండదు, డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే మొత్తాన్ని రూల్ చేసేది వీనసే, అది ఎటు క్యాల్కులేషన్ చేసినా వచ్చేది 6ఏ, కానీ మళ్ళీ డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఆదివారం రోజు అయ్యింది, అది 6వ తేదీ అయ్యింది. వీళ్ళు ఏమవుతారంటే మొండి ఘటాలు, అంటే వీళ్ళకి సర్కిల్లో బాగా అది ఉంటుంది తప్ప ఇంట్లోకి రాగానే ఏదో రకమైన ఇబ్బంది ఉంటుంది. వీళ్ళల్లో ఏమవుతుందంటే తొందరగా మన లైఫ్లో ఏదన్నా జరిగిపోవాలి, మనకు తొందరగా అంత ఐశ్వర్యం రావాలి, నేను కూడా లగ్జరీ బండ్లలో తిరగాలి, నేను కూడా అనుభవించాలి అన్నట్టు ఇక్కడ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ తొందరగా నేను గెట్ ఇన్ అయిపోవాలి, తొందరగా ఏదైనా చేసేసుకోవాలి. ఎందుకంటే సండే రవి శుక్రుడు, సో తొందరపాటు ఎక్కువ చేసేస్తారనమాట. అదే మళ్ళీ 15వ తేదీకి పుట్టాం ఇక్కడ, ఈ 15వ తేదీకి పుట్టిన వాళ్ళు ఇమాజినేషన్ వరల్డ్లో బతుకుతూ ఉంటారు వీళ్ళు. ఒకవేళ వీళ్ళది ఇంకా డెస్టినీ నెంబర్, ఒకవేళ ఇది రూట్ నెంబర్ 15 అయింది, డెస్టినీ నెంబర్ ఏమన్నా 9 కానీ అయిందంటే వాళ్ళు స్లో అండ్ స్టడీగా సంపాదించుకుంటారు. స్లో అండ్ స్టడీగా వాళ్ళ ఆలోచనతోటి, వాళ్ళ ఒక మంచి విజన్ తోటి వాళ్ళ ఫ్యూచర్ని సెక్యూర్ చేసుకొని సంపాదించుకుంటారు. కానీ అంతో ఇంతో ఇక్కడ కొంచెం ఏమవుతుందంటే షార్ట్ టర్మ్లో పైసా వస్తుంది, షార్ట్ టర్మ్లో డౌన్కి వెళ్తారు. మీరు చూడండి చాలామంది, ఒకవేళ ఇన్ కేస్ చాలామంది ఏంటంటే సడన్గా పైసా సంపాదించి కూడా మీకు కనపడకుండా వెళ్ళిపోతుంటారు. వాళ్ళల్లో కూడా ఏమవుతుందంటే ఒకవేళ రూట్ నెంబర్ 3 అయితే గురువు శుక్రుడు కలిసిందంటే అనంతమైన డబ్బు షార్ట్ టర్మ్లో వస్తుంది. అలాగే 24వ తేదీ పుట్టిన వాళ్ళు వీళ్ళు అసలు లైఫ్ లేదని డిసైడ్ అయ్యారు అంటే తప్పకుండా దాన్ని సాధించేదాకా వీళ్ళు వదలరు. కాకపోతే మైనస్ పాయింట్ ఏమవుతుందంటే ఈ రెండు డేట్లో పుట్టినోడికి లవ్ ఫెయిల్యూర్ ఖచ్చితంగా ఉంటుంది. ఇన్ కేస్ లవ్ మ్యారేజ్ అయిందంటే డివోర్స్ కంపల్సరీ అవుతుంది. ఈ డేట్లలో పుట్టినాను 15 కానీ 24 కానీ ఖచ్చితంగా లవ్ బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఖచ్చితంగా వీళ్ళకి ఉండనే ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఉండదా సార్ అంటే ఇక్కడ ఉండదు. ఇక్కడ ఏమైనా సరే అనుభవించి వెళ్ళిపోవాలంతే తప్ప కమిట్మెంట్ ఇక్కడ ఏమి ఉండదు పెద్దగా. ఈ రెండిట్లో కమిట్మెంట్ ఆలోచిస్తారు వీళ్ళు. ఇది చాలా డిజాస్టర్ కాంబినేషన్. 15లో పుట్టిన వాళ్ళకి చాలా తలకాయ నొప్పి ఉంటుంది. అంటే దీంట్లో కూడా ఏమవుతుందంటే డెస్టినీ నెంబర్ కూడా మనం యాడ్ చేయాలి కదా. ఇది ఓన్లీ మనం డేట్ ఆఫ్ బర్త్ ఒకటి మనం కన్సిడర్ చేస్తున్నాం. దీనికి నెక్స్ట్ ఇంకోటి స్టెప్ ఏంటిది, డెస్టినీ నెంబర్. ఆ డెస్టినీ నెంబర్ కూడా ఏ నెంబర్ వస్తుంది అక్కడ మనకి. ఇప్పుడు 8 అనగానే ఇప్పుడు ఇది మనం ఒకవేళ 24 పుట్టిండు, మనం టోటల్ క్యాల్కులేషన్ చేస్తే వాళ్ళు 35 వస్తుంది అనుకోండి. టోటల్ క్యాల్కులేషన్ చేస్తే 35 అంటే 8. సో వాళ్ళు ఏం చేస్తారు, 24 పుట్టి డెస్టినీ నెంబర్ ఒకవేళ 35 అవుతుంది, మన క్యాల్కులేషన్ ఏం చేస్తాం, 6/8 కాంబినేషన్ అంటాం, 6/8 బాన్ అంటాం. వాళ్ళు అనంతం సంపాదిస్తారు పైసా, కానీ స్లో అండ్ స్టడీగా ఉంటుంది, ఒకటికి 2 సార్లు కష్టపడాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ ఏమవుతుందంటే శుక్రుడు రవి, శుక్రుడు అనుభవించమంటాడు, రవి కష్టపడమంటాడు. సో ఇక్కడ కూడా కొంచెం ఆ యొక్క ఇబ్బంది అనేది మనం పడాల్సి వస్తుంది. అలాగే ఒకవేళ ఇక్కడ ఏమైనా కన్యా శుక్రుడు అయ్యాడు జాతకం, ఒకవేళ మీ జాతకంలో ఉంటే చాలామందికి అనిపిస్తుంది నేను 24 తారీఖు పుట్టినా నా డెస్టినీ నెంబర్ 8 ఉంది అంటే 6/8 ఉన్నా నా లైఫ్లో ఏం సెటిల్మెంట్ లేదు సార్ అంటారు. అప్పుడు మీరు ఏం చేయండి అంటే ఒకవేళ మీ జన్మజాతకంలో శుక్రుడు ఏమైనా కన్యా శుక్రుడు అయ్యా, కన్యారాశిలో ఏమన్నా శుక్రుడు ఉన్నాడా, లేదనుకుంటే శుక్రచండాల యోగం ఏమైనా ఏర్పడుతుందా 8వ ఇంట్లో, అప్పుడు కూడా నీకు ఫైనాన్షియల్ సెటిల్మెంట్ ఇవ్వడు తొందరగా. మనకు లగ్జరీ లైఫ్ మనకి ఇచ్చేటోడు శుక్రుడైనా ఆయన జాతకంలో కొన్ని ప్లేసెస్లో ఉండటం వల్ల ఆ పాయింట్ అనేది దీని దాకా రీచ్ కాదు. ఒకవేళ శుక్రుడు జన్మజాతకంలో బాగున్నాడు అనుకోండి, అనంతం ఇస్తాడు. లగ్జరీ లైఫ్ ఇచ్చేది ఎవరు? బండి కానీ, వాహనం కానీ, ఇల్లు కానీ, బంగారం కానీ, ప్రాపర్టీ కానీ, ఏది ఇచ్చేదైనా సరే కానీ శుక్రుడు మనకు లగ్జరీ లైఫ్ని ఇస్తాడు. అలాగే మనల్ని అర్థం చేసుకునే పార్ట్నర్ని ఇస్తాడు. అలాగే మన ఇంటిలోతో మంచి బాండింగ్ ఇస్తాడు. మన పిల్లలకి సరిపడా సంపాదన ఇస్తాడు. మనకి వర్క్ దగ్గర మనకు ఒక పాజిటివ్ టీమ్ని ఇస్తాడు. అదే నెగిటివ్లో ఉంటే ఒకవేళ ఇదే మనం 6లో పుట్టి డెస్టినీ నెంబర్ మనకి 1 కానీ లేదనుకుంటే కానీ 2 కానీ లేదనుకుంటే 7 కానీ అయిందంటే అది టోటల్ రివర్స్ ఉంటుంది. భార్య అర్థం చేసుకోలేకపోవటం, ఏమేమో డిమాండ్ చేయటం, అవి మనం ఆ డిమాండ్స్ పూర్తి చేయలేకపోవటం, దానివల్ల మీ ఇద్దరిలో గొడవలు రావటం. చాలామందికి ఏంటంటే 6/7 అంటే 6 ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ అయింది, 7 డెస్టినీ నెంబర్ అయింది. చాలామంది డివోర్స్ అయిన కేసెస్ మనం అదే చూసాం. లేదనుకుంటే ఈవెన్ చాలామంది అవతల వ్యక్తిని మర్డర్ చేసేటట్టు అదే. ఎందుకంటే శుక్రుడు కేతు, శుక్రుడు ఏమంటాడు అనుభవించంటాడు, కేతు ఏం చేస్తాడు ఆధ్యాత్మికం బొమ్మంటాడు. సో అక్కడ ఇద్దరిలో బాండింగ్ కుదరదు. సో అక్కడ ఏదో ఒక రకమైన భయంకరమైన నిర్ణయం తీసేసుకుంటారు. అలాగే శుక్రుడు ఈ డేట్లో పుట్టిన జాతకంలో లేదా హస్త సాముద్రికంలో ఇప్పుడు ఈ శుక్రస్థానం అంటాం, ఈ శుక్రస్థానంలో ఏమైనా మచ్చలు ఉన్నాయా, లేదనుకుంటే ఈ యొక్క చైన్ మనం వీనస్ చైన్ అంటాం, ఈ చైన్ దగ్గర ఎలాంటి బ్రేకప్స్ ఉన్నాయి, ఎట్లా కంటిన్యూ అవుతుంది, ఇవి కూడా చేతిరేఖలలో కానీ పేర్లో కానీ, అలాగే నీ సర్నేమ్, నీ సర్నేము, నీ నేమ్ ఏంటిది, ఎలాంటి నక్షత్రాల కలయికలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ అనుకోండి, ఇప్పుడు నరేందర్ దామోదర్ మోడీ, ఇప్పుడు ఆయన కూడా మంచి ఆస్ట్రాలజర్ మోడీ గారు. ఇప్పుడు ఆయనకి ఏం చేశారు, దామోదర్ తీసేసి నరేందర్ మోడీ, నా అన్న పదం శని, మా అన్న పదం కేతు. సో అందరిని అట్రాక్ట్ చేసుకుంటూ ఒక ఇండియా వైజ్గా మొత్తం ఒక ఇన్ని కోట్ల మందిని ఆయన వెనక తిప్పుకుంటున్నాడు అంటే మీరు ఆలోచించండి. ఆ నక్షత్ర కలయిక కూడా ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్లో లేనివి, జాతకంలో లేనివి కూడా మన పేర్లో మనం తీసుకురావచ్చు. ఒక రజనీకాంత్, ఒక చిరంజీవి కానీ, ఒక రాహుల్ రామకృష్ణ, రామకృష్ణ అన్న రోజులు ఎట్లున్నారు, రాహుల్ రామకృష్ణ, న్యాచురల్ స్టార్ నాని, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు రాకింగ్ స్టార్ యష్, యష్ అన్న రోజులు అక్కడ కన్నడ మూవీస్లో కానీ అక్కడ మొత్తం ఒక వ్యతిరేకత పెరిగింది. ఒక మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ ఎవరు ఆయనకి రాకింగ్ స్టార్ యష్ అని పెట్టారు. ఇప్పుడు చూడండి వరల్డ్ వైడ్ ఫేమస్ అయిపోయాడు. దళపతి విజయ్ అని జాతకం స్టార్టింగ్లో విజయ్ విజయ్ అన్నప్పుడు ఏముంది, ఆ దళపతి విజయ్ వచ్చింది. అలాగే మన రజనీకాంత్ గారు తలైవా. అందుకనే కొన్ని డేట్ ఆఫ్ బర్త్స్లో కానీ జాతకంలో లేనివి కూడా మనం పేరులో ఒక నక్షత్ర కలయిక కలిపి తీసుకొచ్చినట్టయితే ఆ అద్భుతమైన మన ఫలితాలు మనం చూడొచ్చు. కాబట్టి ఈ శుక్రుడిలో పుట్టినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
ఎందుకంటే శుక్రుడు మనకి మగ వ్యక్తికైతేనేమో శుక్రకణాలకు కారకుడు, అలాగే ఆడపిల్లకైతేనేమో గర్భసంచికి కారకుడు. అంటే గురువు ఉంటే మాత్రం సరే మనకి సంతాన యోగాన్ని ఇస్తాడు, కానీ ఆ సంతాన యోగాన్ని ఇచ్చిన తర్వాత కూడా దాన్ని నిలబెట్టాలి. ఆ నిలబెట్టాలి అంటే శుక్రుడు ఉండాలి. కాబట్టి ఈ డేట్లో పుట్టినప్పుడు కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి. ఇంకా 50% చెప్పాను, మొత్తం ఎందుకు చెప్తలేనంటే ఏమో మళ్ళీ మీ డెస్టినీ నెంబర్ ఏమవుతుందో దాన్ని బట్టి కూడా మనం సజెషన్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.